హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో లాంగ్ ఫ్రాక్కి సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ లాంగ్ ఫ్రాక్కి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు చాలామంది ఒక పొరపాటు అయితే చేస్తూ ఉంటారండి. అదేంటంటే మనం ఈ సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈ బాటమ్ పార్ట్ దగ్గరకు వచ్చేసరికి మనకి మొత్తం 4 లేయర్స్ అయితే ఉంటాయి కదా. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి 2 లేయర్స్, అలాగే లైనింగ్ క్లాత్ వచ్చేసి 2 లేయర్స్, మొత్తం 4 లేయర్స్ అయితే ఉంటాయి కదా. ఈ 4 లేయర్స్కి కలిపి ఒకేసారి స్టిచ్ అనేది వేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా అలా స్టిచ్ చేయకూడదండి. అలా స్టిచ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనం డ్రెస్సు వేసుకున్నప్పుడు డ్రెస్సు ఎంత బాగా స్టిచ్ చేసినా కూడా ఈ సైడ్ వచ్చేసి ఇలా కొంచెం పైకి లాగినట్లుగా ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడైతే డ్రెస్ ఇలా లాగినట్లుగా ఉంటుందో చూడ్డానికి లుక్ అనేది అంత బాగుండదు. అయితే మనకి అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఈ లాంగ్ ఫ్రాక్కి సైడ్ జాయింట్లు ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు డ్రెస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఈ ఖర్చులు వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం డ్రెస్ని కట్ చేసుకునేటప్పుడే హ్యాండ్ లూజు, చంక లూజు, నడుము లూజు అన్నీ కూడా మార్కింగ్ చేసుకొని మార్కర్ వీల్తో రఫ్ చేసుకుంటాం కదా. ఇక్కడ మనకైతే మార్కింగ్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మరలా మనం ప్రత్యేకంగా హ్యాండ్ లూజు, చంక లూజు, నడుము లూజు మార్క్ చేసుకోని అవసరం లేదండి. డైరెక్ట్గా ఈ మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి మనకి హ్యాండ్కి రెండు వైపులా కూడా ఖర్చు కనిపిస్తుంది కదా. ఈ ఖర్చు వచ్చేసి ఇలా పాదం వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, ఈ జాయింట్లు రెండు కూడా ఈ విధంగా ఒకే చోటికి వచ్చేలాగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి నడుము లూజ్ మార్కింగ్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మనకి రెండు వైపులా కూడా ఖర్చు కనిపిస్తుంది కదా. ఈ ఖర్చు వచ్చేసి ఇలా పాదం వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ జాయింట్లు రెండు కూడా ఇలా కరెక్ట్గా ఒకే చోటికి వచ్చేలాగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని 4 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర ఇలా 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఇప్పుడు మనకి వచ్చేసి 4 లేయర్స్ కదా. ఈ 4 లేయర్స్ కూడా ఈ విధంగా సమానంగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఇలా రఫ్ చేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా పావించి మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి ఈ స్టిచ్ దగ్గరికి కలిపేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి మొత్తం 4 లేయర్స్ అయితే ఉన్నాయి కదా. అంటే లైనింగ్ వచ్చేసి 2 లేయర్స్, మెయిన్ క్లాత్ వచ్చేసి 2 లేయర్స్. ఇప్పుడు ఈ 2 లేయర్స్కి కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలి. అంటే ఈ లైనింగ్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఏ లేయర్ని కూడా లాగకూడదండి. లాగకుండా రెండు కూడా సమానంగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. మీరు లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేశారనుకోండి, ఈ చివరికి వచ్చేసరికి మనకి ఈ విధంగా హెచ్చు తగ్గులు అయితే వస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే మీరు సమానంగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ 2 లేయర్స్ని జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ 2 లేయర్స్కి కలిపి జాయింట్ చేసుకోవాలి. చూడండి, మీరు ఈ లైనింగ్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ స్టిచ్ దగ్గరికి కలిపేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ ఉంది కదా, ఈ మెయిన్ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ 2 లేయర్స్ని పట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ బాటమ్ దగ్గరకు వచ్చేసరికి ఈ 4 లేయర్స్ కూడా కలిపి ఒకేసారి స్టిచ్ చేయకూడదండి. ఈ 2 లేయర్స్కి కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ 2 లేయర్స్కి కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా రెండో వైపును కూడా స్టిచ్ చేసుకోవాలి.
రెండో వైపును కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ చేసుకున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, లాంగ్ ఫ్రాక్కి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.